Hi guys, welcome back to our YouTube channel amarsravani Official. అందరికీ ఫస్ట్గా హ్యాపీ ఉగాది. ఈరోజు vlog వచ్చేసి మా ఇంట్లో నేను ఎలా ఉగాది ఫెస్టివల్ జరుపుకున్నాను అనేది. సో ఇప్పుడైతే ఫస్ట్ నేనైతే ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పోలేలు అయితే చేయలేదు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర బచ్చాలు అంటారు, మేమైతే పోలేలు అంటాం అనమాట. ఇప్పుడైతే ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నేనైతే పచ్చడిలోకి మ్యాంగో, చింతపండు అంటే చింతపండు రసము, గసాలు, వేప పువ్వు ఇవైతే వేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క స్టైల్లో వేస్తారు కదా, నేనైతే ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నాను పచ్చడిలోకి. మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి అంటే కొద్ది అంతనే వేస్తున్నాం. అంటే కుండలో వేస్తారు చాలామంది. మా అమ్మమ్మ వాళ్ళందరూ అయితే మా సైడ్ అయితే కుండలో వేస్తారు. అత్తమ్మ వాళ్ళు అయితే ఇట్లనే ఏదైనా ఒక చిన్న గిన్నెలో అయితే అంటే చిన్న ఇట్లా సర్వ లాంటి దాంట్లో అయితే వేస్తారు. ఇంకా మేము ఎందుకు ఇద్దరమే ఉన్నాం కదా అని చెప్పేసి కొద్ది అంతనే చేస్తున్నాను అనమాట. పచ్చడి అయితే చేసేసిన, ఎందుకంటే బెల్లం కూడా అంతా మంచిగా కరిగిపోతుంది అనమాట. నేను ఇంకా పోలేలు స్టార్ట్ చేసే లోపల. ఇప్పుడైతే ఇంకా నేను పచ్చడి చేసేసి దేవుని దగ్గర అట్లా దీపం పెట్టేసి ఇప్పుడు ప పోలేలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పోలేలకైతే నేను మైదాపిండితో చేస్తాను. గోధుమ పిండితో చేయొచ్చు, మైదాపిండితో కూడా చేయొచ్చు. కానీ మైదాపిండితో చేస్తే మంచిగా సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే మైదాపిండితోనే చేస్తాను అనమాట. ఈ పిండిని మంచిగా పాలతోని కలుపుకుంటే మనకి పోలేలు తినేటప్పుడు మంచిగా సాఫ్ట్గా అయితే వస్తుంది అనమాట. వాటర్ అయితే అస్సలు నేను యాడ్ చేయట్లేదు, మొత్తం పాలతోనైతే పిండిని మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా అంతా నెయ్యి వేసుకోవచ్చు, ఇష్టం, లేకపోతే కూడా వేసుకోకపోయినా ఏం కాదు. వేసుకుంటే ఏంటంటే మంచిగా సాఫ్ట్గా వస్తాయి అనమాట పోలేలు చేసేటప్పుడు. నేనైతే ఇంకా ఒకటేసారి పాలు ఎక్కువ పోసేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ పిండి అనేది పలుచగా అయిపోతుంది కాబట్టి నేను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే ఇట్లా పిండిని అయితే మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. ఇట్లా మొత్తం కలిపేసుకున్నాక ఆయిల్ అయితే కంపల్సరీ, ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది దీనికి. ఆయిల్ ఎంత ఉంటే అంత మంచిగా సాఫ్ట్గా వస్తాయి మనకి, చేసేటప్పుడు కూడా మంచిగా స్మూత్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే మనం పిండి కలిపి పెట్టేసుకొని మంచిగా కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకుంటే అంత స్మూత్గా వచ్చేస్తుంది మనకి పోలేలు అయితే. ఇంకా ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ శనగపప్పు అయితే ఉడకబెట్టేసుకొని వాటర్ అన్నీ వడగట్టేసుకొని పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో కొంచెం ఎక్కువ తీసుకుంటే పర్లేదు, సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను బెల్లం శనగపప్పు అయితే రెండు కలిపి మిక్స్ అయితే పట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం పూర్ణం మంచిగా మెత్తగా వస్తే మంచిగా పోలేలు చేయడానికి ఈజీగా అయిపోతుంది అనమాట. మంచిగా సాఫ్ట్గా మెత్తగా వచ్చేంత వరకు మిక్స్ అయితే పట్టేసుకోవాలి.
మంచిగా పప్పు బెల్లం రెండు మనకి మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. పప్పులు పప్పులు కొద్దిగా ఉన్నా కానీ మనం పోలే చేసేటప్పుడు పోలే అనేది చిరిగిపోతుంది అనమాట, మనకి డిస్టర్బెన్స్ అవుతుంది. అట్లా అని చెప్పేసి పప్పు బెల్లం రెండు మంచిగా రెండు మెత్తగా మిక్స్ గ్రైండ్ అయిపోవాలన్నమాట. ఇట్లా వచ్చేసింది చూసారా, ఇట్లా వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను మిగతా పప్పు బెల్లం అంతా కలిపి మిక్స్ అయితే పట్టేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు మనకి డ్రెస్సెస్కి కవర్ అయితే ఇస్తారు కదా, ఆ కవర్తో అయితే చేస్తున్నాను. మనకి పోలేలు చేసే కవర్ కూడా దొరుకుతుంది, కానీ ప్రజెంట్ అయితే నేను ఇంకా ఇదే ఎప్పటికైతే ఇదే యూజ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా అంత పిండిని ఇట్లా చేసేసుకొని అందులో అయితే పూర్ణం పెట్టేసుకొని ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసేస్తూ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తాను, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. అంటే మనకి చేయడానికి రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట ఈ ప్రాసెస్లో అయితే.
సో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు టూ వెరైటీస్ అయితే చేస్తున్నాను పోలేలు. అంటే పోలేలలో కూడా టూ వెరైటీస్ ఉంటాయా అని అనుకోకండి. ఏంటంటే నేను అంటే మా స్టైల్లో నాకు వచ్చిన విధంగా అంటే మా మమ్మీ వాళ్ళ సైడ్ వచ్చినట్టయితే నేను ఇందాక చేశాను కదా, ఇప్పుడు చేసేదేమో అత్తయ్య వాళ్ళ సైడ్ అనమాట. అమర్ వాళ్ళ సైడ్ అయితే వరంగల్లో అయితే ఇట్లా చేస్తారనమాట. మనం పిండి లోపల పెట్టేసుకొని అసలు ఇట్లా కూడా స్ప్రెడ్ చేయరు వాళ్ళు. అంటే అమర్కి ఇట్లనే ఇష్టం అని చెప్పేసి తన కోసం అని ట్రై చేస్తున్నాను అనమాట. జస్ట్ అవి అయితే మనం పూర్ణం పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాక తర్వాత డైరెక్ట్ పెంక మీద పెట్టేసుకోవాలి. లేదంటే అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ మనం పూరి అయితే ఎట్లయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటామో అట్లా కూడా వేసుకుంటారు అనమాట. అట్లా డీప్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ డే అయితే ఖరాబ్ అయిపోతుంది, పూర్ణం అనేది లోపల ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డే వచ్చేవరకు స్మెల్ వచ్చేస్తుంది, బూజు కూడా వస్తుంది అనమాట. ఇట్లా చేసుకుంటే ఒక టూ త్రీ డేస్ వరకు మంచిగానే ఉంటాయి. అమర్కి అయితే ఇట్లా ఇష్టం అని చెప్పేసి ఒక ఫైవ్ సిక్స్ అయితే వేసాను అమర్ కోసం. మీకు ఎట్లా ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫస్ట్ టైం చేసిన ఫస్ట్ చేసినట్ట లేకపోతే ఈ స్టైల్ ఇష్టమో కామెంట్ చేయండి.
తెలుసా నీకు? బయట చేయనా?
ఫైనల్గా పోలేలు అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. నేను హాఫ్ కేజీ పప్పు చేసాను, ఇద్దరం ఉన్నాం కాబట్టి. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు పూజ కూడా చేసేసాను. పచ్చడ పోలేలు దేవుని దగ్గర పెట్టేసి ఇంకా ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళాలన్నమాట. అంటే టెంపుల్కి వెళ్ళేసి అక్కడ కూడా దేవుని దగ్గర అమ్మవారి దగ్గర పోలేలు పచ్చడి ఎక్కిచ్చేసి వచ్చాక ఆ తర్వాత అయితే మనం పచ్చడ పోలేలు అయితే టేస్ట్ చేసేయాలి. ఇప్పుడు ఇంకా పచ్చడి అంటే ఇప్పుడు గుడికి అయితే ఏమేమి తీసుకెళ్తాం మేమంటే ఇవి వచ్చేసి కొయ్యగూర అనమాట. కొయ్యగూర అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి కొయ్యగూర తీసుకెళ్తాం. అండ్ ఒక చెంబులో అయితే వాటర్ వేపాకు అయితే వేసేసి ఇంకా ఒక గ్లాస్లో పచ్చడి మనం ఇంట్లో వేసింది పచ్చడ, ఉల్లిగడ్డలు, మళ్ళీ పూల శనగలు అనమాట, ఇంకా పోలేలు ఇవన్నీ అయితే తీసుకొని వెళ్తాం. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు ఇవన్నీ అక్కడ తీసుకెళ్ళేసి అమ్మవారికి ఇవన్నీ అక్కడ ప్రసాదం లాగా నైవేద్యం లాగా ఎక్కించేసి వచ్చాక ఇంటికి వచ్చాక ఇవైతే టేస్ట్ చేస్తాం. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా చేసుకుంటాం అనమాట మా ఉగాది ఫెస్టివల్. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా ఉగాది ఫెస్టివల్ అయితే ఇలా జరుపుకున్నాము. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోస్లో అయితే మేము ముందుకు వచ్చేస్తాను.